తో సత్కరించారు. వారందరికీ కూడా హృదయపూర్వక మన వినుకొండ గురుకుల పాఠశాల చిన్నారులు మరియు ఉప- కోరుతున్నాం.
ఎందుకంటే ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఈ బిల్డింగ్ కోసం ఆరు కోట్ల రూపాయలు కేటాయిస్తే, మళ్ళీ ఆ రోజు ఫౌండేషన్ వేసినటువంటి శాసనసభ్యులు ఈ రోజు ఈ కార్యక్రమానికి సభాధ్యక్షులుగా ఉండి ప్రారంభించడం అనేది ఒక మంచి పరిణామం. కానీ మంచితో పాటు ఐదేళ్ళు చెడు కూడా ఉంది. ఎందుకంటే ఐదు సంవత్సరాలు మీకు ఆ బిల్డింగ్ పూర్తి చేయలేకపోవడం అనేది ఆ ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యానికి నిదర్శనాలు, నిలువెత్తు సాక్ష్యం కూడా చెప్తా ఉన్నా. పిల్లలు కాబట్టి మిమ్మల్ని ఒకటే చెప్తుంది, చక్కగా చదువుకోవాలి. మీ తల్లిదండ్రులు మీ ప్రేమని, మమకారాన్ని దూరంగా పెట్టి మీకు మంచి ఉన్నత స్థాయిలో మీరు ఉండాలనేటువంటి ఒక మహోన్నత లక్ష్యంతో వాళ్ళు దో- మిమ్మల్ని ఇక్కడ పెట్టి చదివిస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం, సాంఘిక సంక్షేమ శాఖ, ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది అందరూ కూడా మిమ్మల్ని సొంత పిల్లల్లాగా, మిమ్మల్ని వారి పిల్లల్లాగా ప్రయోజనం చేసేందుకు కార్యోన్ముఖులైనారు. ఇది గురు శిష్యుల మధ్య అనుబంధం. ఆనాడు అన్న ఎన్టీ రామారావు గారు ఈ రాష్ట్రంలో ఇటువంటి గురు గురుకులాలు పాత రోజుల్లో మునుల వద్ద రాజులు వాళ్ళ పిల్లలు చదువుకునే విధంగా ఏర్పాటు చేయాలి ఒక లక్ష్యంతో పెట్టేటువంటిది. ఈ రోజు సుమారుగా నూట తొంభై గురుకుల పాఠశాలతో ఈ రాష్ట్రంలో లక్ష పైచిలుకు విద్యార్థులతో మనం ఉన్నాం. ఇంటర్మీడియట్ స్కూల్స్ ఉన్నాయి, సపరేట్గా రెండు ఇంటర్మీడియట్ స్కూల్స్ ఉన్నాయి. వచ్చే విద్యా సంవత్సరం నుంచి ఆడపిల్లల కోసం ప్రత్యేకంగా ఒక డిగ్రీ కాలేజీ కూడా మా సింగరాయకొండలో నేను పదిహేను పదిహేను ఏర్పాటు చేస్తా ఉన్నా. ఎందుకంటే ఇంటర్మీడియట్ అయిన తర్వాత కొంతమంది పిల్లలు పెళ్లిళ్ళకి వెళ్తున్నారు. అటువంటి పరిస్థితి లేకుండా వాళ్ళకి భద్రత కోసం వాళ్ళు చదువుకునే హక్కు ఉండాలనే ఉద్దేశంతో నిర్ణయం కూడా తీసుకున్నామని కూడా తెలియజేస్తున్నాను. పైలట్ ప్రాజెక్టు విజయవంతమైతే రాష్ట్ర వ్యాప్తంగా కూడా కాలేజీలు తీసుకొస్తామని, అంతేకాకుండా సాంకేతికంగా ఐటీఐ, పాలిటెక్నిక్ కాలేజీలు కూడా గురుకుల పాఠశాలలో తీసుకురావాలనే లక్ష్యంతో ఉన్నామని కూడా మీకు తెలియజేస్తాం. ఈ సంవత్సరం మన పిల్లలు మొట్టమొదటి అటెంప్ట్లోనే నలభై రెండు మంది ఎంబీబీఎస్ సీట్లు సంపాదించారు. ఐఐటి నీట్ అకాడమీలు మూడు ఉన్నాయి. ఈ మూడింటి నుంచి నలభై రెండు మంది ఎంబీబీఎస్ సీట్లు తొలి అటెంప్ట్లో సంపాదించారు. అంతేకాకుండా అరవై మందికి ప్రతిష్టాత్మక ఇంజనీరింగ్ కాలేజీల్లో ట్రిపుల్ IT సీట్లు వచ్చాయని కూడా మేము తెలియజేస్తున్నాం, ఐఐటి సీట్లు వచ్చాయని. అందుకని ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి గారు ఈ శాఖ సమీక్ష చేసినప్పుడు ఈ సంఖ్య పెంచాలన్నప్పుడు ఇంకొక ఏడు ఐఐటి నీట్ శిక్షణ కాలేజీల్ని ఈ రాష్ట్రంలో వచ్చే విద్యా సంవత్సరం నుంచి ప్రారంభించబోతున్నాం. ఇప్పటికే స్టాఫ్ సంబంధించి ఇంటర్వ్యూలు కూడా పూర్తయ్యాయని కూడా తెలియజేస్తున్నాం. ఇంతేకాకుండా మన ప్రభుత్వం డిఎస్సి తీసి పదహారు వేల మందికి ఉద్యోగాలు ఇవ్వబోతా ఉంటే మనం సాంఘిక సంక్షేమ శాఖ ద్వారా రెండు వేల మందికి, అదేవిధంగా రెండు వేల రెండు వందల మందికి, ట్రైబల్ వెల్ఫేర్ ద్వారా ఏడు వందల మందికి, మొత్తం మూడు వేల మందికి ఉచిత శిక్షణ కూడా సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుంచి ఇవ్వబోతున్నాం. ఎందుకంటే పిల్లలు చదువుకున్నారు, చాలా కాలం తర్వాత మళ్ళీ ఉద్యోగాలు వస్తాయి, ఇంట్లో ఏదో పనిలో ప్రైవేట్ స్కూల్లో పనిచేస్తా ఉన్నారు కాబట్టి వాళ్ళకి శిక్షణ ఇవ్వాలనే లక్ష్యంతో నిర్ణయం తీసుకున్నాం. వీటన్నిటికీ ముఖ్యమంత్రి గారి యొక్క ఆశీస్సులతో కార్యక్రమాలు చేపడతామని తెలియజేస్తున్నాం. ఇంకో విషయం, మీ యొక్క భద్రత కోసం, ఆరోగ్యం కోసం ప్రభుత్వం కట్టుబడి ఉంది. ఒకటి చెప్తున్నా సిబ్బందికి కూడా, నేను నాగార్జున యూనివర్సిటీ వర్క్షాప్ పెట్టిన తర్వాత పిల్లలకు ఎవరు సిక్ అయినా ఇమ్మీడియట్ గా రెండు గంటల్లో సమాచారం అందించుకొని ఈ రోజు మేము కార్పొరేట్ వైద్యం, మొన్న ఒక అమ్మాయికి అయితే ఇరవై లక్షలు మెడికవర్ హాస్పిటల్ ఇచ్చాం, రెయిన్బో హాస్పిటల్లో పదిహేను లక్షల రూపాయలు వైద్యం ఇప్పించాం. అదేవిధంగా ఇంకొక అమ్మాయికి తలలో బ్లీడింగ్ అయిపోయి పక్షవాతం వస్తే రెండు సర్జరీలు చేయించాం ఫాలోఅప్ చేసి. తల్లిదండ్రులు అజ్ఞానం అయితే వాళ్ళు బిడ్డలు దక్కేటువంటి పరిస్థితి కాదు. పాము కాటుకు గురైన బిడ్డలకు కూడా వెంటిలేటర్ మీద నుంచి బయటకు తీసుకురావడం జరిగింది. ఈ విధంగా ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఎనిమిది మందికి చాలా క్రిటికల్ కేర్ నుంచి ప్రాణాపాయ పరిస్థితి నుంచి కాపాడటం కూడా మనం చేయడం జరిగింది. అదేవిధంగా భోజనాల్లో నాణ్యతగా రాజీ పడకూడదని కూడా మేము ముందుకెళ్తా ఉన్నాం. మీ దగ్గర శానిటేషను, సెక్యూరిటీ బలహీనంగా ఉంది. వాటి కోసం సీసీ కెమెరాల్ని ఏర్పాటు చేయబోతా ఉన్నాం. సీసీ కెమెరాలతో పాటు మిషన్ల ద్వారా
ఈ హాస్టల్ అనేది ఇక్కడ మీ మీకు ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఇప్పటిదాకా అడిగితే చెప్తా ఉన్నారు, ఈ క్లాస్ రూము హాస్టల్ రూము రెండు ఒకటే ఇప్పుడు దాకా మేము చేస్తాం, మేము వాడుకుంటా ఉన్నాం.
అని మీ ప్రిన్సిపల్ గారు చెప్పడం జరిగింది. కొద్దిగా అది ఇబ్బందికరమైన విషయం. చదువుకునే చోటే పడుకోవటం అనేది చాలా ఇబ్బందిగా ఇబ్బందిగా ఉంటుంది. అలా కాకుండా ఇప్పుడు సపరేట్గా ఈరోజు ఈ హాస్టల్ అనేది ఏర్పాటు చేయడం అనేది, కట్టుకోవడం అనేది, ఓపెన్ చేసుకోవడం అనేది మంచిది. అయితే దీంట్లో మరి ఎందుకు మంది డార్మెటరీస్ చూశాను, నెంబర్ నెంబర్ ఆఫ్ డార్మెటరీస్ చాలా తక్కువ ఉన్నాయి. మరి కేవలం ఆరు మాత్రమే ఉన్నాయి. ఆరు ప్లస్ నాలుగు పది డార్మెటరీలు మాత్రమే ఉన్నాయి. మరి ఎన్ ఫోర్టీన్ డార్మెటరీస్ అంటే డార్మెటరీకి ఎంతమంది పడుకుంటారు? ఫార్టీ ఉంటారా? మరి కొద్దిగా ఎక్కువ అనుకుంటా. ఉన్న డార్మెటరీ సైజ్ ఉన్న ఎనిమిది వందల ఎస్ఎఫ్టీ ఫార్టీ మెంబర్స్ పెడితే కింద ల్యాబ్స్ ఎక్కువ పెట్టినట్టున్నారు, కొంచెం తగ్గించి దానిలో ఉన్న అడ్జస్ట్ చేయడానికి చూడండి. మరి నలభై మంది అంత చిన్న స్పేస్లో ఉంటే కొద్దిగా ఇబ్బంది పడతారు. కొద్దిగా అది చూడండి. దీంతో పాటుగా సరే ఎంత ఫెసిలిటీస్ ఇవన్నీ ఏర్పాటు చేయడం ఎంత ముఖ్యమో దాని దాంతో పాటుగా మంచి టీచర్స్, మోటివేటెడ్ టీచర్స్ మీకు అన్ని సమయాల్లో కూడా మిమ్మల్ని మిమ్మల్ని మంచి చదువు చెప్తూ ముందుకు తీసుకెళ్లే వారు కూడా అంతే ఇంపార్టెంట్. అటువంటి టీచర్స్ ఇక్కడ ప్రభుత్వం వైపు నుంచి ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఇంకా ఒకళ్ళు ఇద్దరు తక్కువైతే తప్పకుండా మంత్రి గారిని కోరుతా ఉన్నాం, ఏమన్నా కొద్దిగా ఇలాంటి స్కూల్స్లో వేకెన్సీ ఉంటే కనుక వాటిని వెంటనే ఫిలప్ చేయాలని చెప్పి కొద్దిగా తెలుసుకొని ఫిలప్ చేయాలని. రెండోది మంత్రి గారిని కోరుతా ఉన్నది ఏమిటంటే, ముఖ్యంగా స్టూడెంట్స్ ఎక్కువగా చదువు ఆపేస్తా ఉంది ఈ ప్రాంతంలో. మరి మీ దృష్టికి వచ్చిందో లేదో, మేము పోయినసారి లాస్ట్ టూ ఇయర్స్ ప్రతి స్కూల్లో కూడా మేము సర్వే చేసాం. సర్వే అంటే సర్వైకల్ క్యాన్సర్ దానిపైన మేము అవగాహన సదస్సు పెట్టాం. ఆ అవగాహన సదస్సు పెట్టినప్పుడు మేము కొన్ని చోట్ల మా స్టూడెంట్స్ వెళ్ళారు, మా యూనివర్సిటీ విజ్ఞాన యూనివర్సిటీ స్టూడెంట్స్ వాళ్ళకి చెప్పడానికి వెళ్తే కొన్ని స్కూల్స్లో పదో క్లాస్కే ప్రెగ్నెంట్ వాళ్ళు ఉన్నారు. చాలా దారుణమైన విషయం అది. ఇక్కడ ఎక్కువగా అండర్ ఏజ్ పిల్లలు పెళ్లి చేసుకోవడం అనేది జరుగుతోంది. దానికి ముఖ్యమైన కారణం మొన్న ఈ మధ్యన ఒక దీంట్లో కూడా చనిపోవడం జరిగింది ప్రెగ్నెన్సీ అప్పుడు కూడా. దానికి ముఖ్యమైన కారణం ఏంటంటే చిన్న వయసులో పెళ్లి కావడానికి ముఖ్యమైన కారణం వీళ్ళకి టెన్త్ దాకా ఉంటుంది ఏదో ఫెసిలిటీ, ఇంటర్మీడియట్కి వచ్చేటప్పుడు ఫెసిలిటీ ఉండట్లా. దాన్ని ఏర్పాటు చేస్తేనే ఉపయోగం. ఆ లెవెన్త్.
పదిహేడు పద్దెనిమిదిలో ఇప్పుడు పూర్తి చేసుకున్నాం. ఇప్పటి వరకు పిల్లలు క్లాస్ రూమ్లోనే అదే క్లాస్ రూము అదే డార్మెటరీ లాగా వాడుకుంటున్నారు. ఇప్పుడు మనకి ఒక మంచి ఫెసిలిటీ వచ్చింది. సో పిల్లలందరినీ నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఈ ఫెసిలిటీలోకి ఇమీడియట్గా మార్చు వచ్చేసేయండి. మళ్ళీ దీనికోసం వెయిట్ చేయకుండా ఈరోజు ఇక్కడ ప్రారంభించుకున్నాము గౌరవ పెద్దల చేతుల మీదుగా. ఇమీడియట్గా దాన్ని ఆక్యుపై చేసుకొని యూసేజ్లోకి తీసుకురండి, మళ్ళీ దానికోసం వెయిట్ చేయొద్దమ్మా. అట్లాగే మీకు ఇచ్చినటువంటి కొత్త ఫెసిలిటీని జాగ్రత్తగా వాడుకోవాలి. మన ఇల్లు అయితే ఎంత శుభ్రంగా పెట్టుకుంటామో అలాగే మన గదులు, మన టాయిలెట్స్ జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఈ స్కూల్ ప్రిన్సిపల్ని మిగతా వాళ్ళని నేను రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే ఆ, మన ఇంటిని ఎట్లయితే శుభ్రంగా ఉంచుకోవాలనుకుంటామో అలాగే దీన్ని మెయింటైన్ చేయాలి. పిల్లలకి మంచి భోజనం అందించాలి, టైంకి వారికి విద్యాబుద్ధులు చెప్పాలి, వారికి సహాయం చేయాలి. అలాగే అనారోగ్యంగా ఉన్నటువంటి పిల్లల్ని ఇమీడియట్గా మనం కేర్ తీసుకోవాలి. ఇప్పుడు హాస్టల్స్ మీద, విద్య మీద ప్రభుత్వం చాలా ఫోకస్ పెడతా ఉంది. గౌరవ హెచ్ఆర్డి మినిస్టర్ గారు అయితే ఎడ్యుకేషన్ మీద చాలా ఫోకస్డ్గా ఉన్నారు. సో వీటిని దృష్టిలో పెట్టుకొని మనము మన ప్రాంతానికి ఇంత మంచి ఫెసిలిటీ తీసుకొచ్చినటువంటి గౌరవ విప్ గారిని మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సుమారుగా ఆరు కోట్లతోటి ఈ బిల్డింగ్ మనము ఇవాళ ప్రారంభోత్సవం చేసుకుంటున్నాము. ఇంత మంచి ఫెసిలిటీ ఇచ్చినందుకు పిల్లలు కూడా కష్టపడి చదువుకొని మీ తల్లిదండ్రులకు, మీ స్కూల్లో టీచర్స్కి, మీ గ్రామానికి మంచి పేరు తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ నా ఆశీస్సులు.
కంటూ ఉంటారు. కాబట్టి మీరు మంచిగా చదువుకుని పైకి రావాలి. ఈరోజు అందరూ గర్ల్ చైల్డ్ ఇక్కడ కనబడుతున్నారు నాకు. ఒలింపిక్స్లో మనకి మెడల్స్ తీసుకొచ్చినటువంటి వాళ్ళు ముఖ్యంగా విమెన్ నుంచి ఎక్కువ మెడల్స్ మనకున్నాయి. వాటిని స్ఫూర్తిగా తీసుకోండి మీరు. ఆడపిల్లలు ఏదైనా సాధిస్తాము, అంతరిక్షాన్ని మాత్రమే మేము హద్దుగా పెట్టుకుని పైకి ఎదుగుతామనేటువంటి ఒక బలమైన సంకల్పాన్ని ఏర్పాటు చేసుకోండి. ఏర్పాటు చేసుకుని మీ ముందు కల్పనా చావ్లా కనబడుతుంది, షటిల్.
అనేది మీలాగే జుట్టు ఇలా పైకి రిబన్స్తో కట్టుకొని ఉండేదాన్ని. మీకైతే ఇప్పుడు చాలా మంచి ఫెసిలిటీస్ ఉన్నాయి, కానీ మా టైంలో అయితే ఇంత ఫెసిలిటీస్ ఉండేది కాదు, సరైన బిల్డింగ్ కూడా ఉండేది కాదు. సో ఫుడ్ కూడా చాలా ప్రాబ్లమాటిక్గా ఉండేది. సో ఇవన్నీ చూసి ఆ హాస్టల్లో ఉండలేక ఒకరోజు గోడ దుంకి పారిపోవడానికి కూడా ట్రై చేశాను. అయితే పారిపోవడంలో విఫలమయ్యాను, కానీ పారిపోవడంలో విఫ- విఫలమయ్యాను కానీ మళ్ళీ తీసుకొచ్చి హాస్టల్లోనే వేశారు. సో అలా వేయడం వల్ల ఈరోజు మీ ముందు ఇలా సక్సెస్ఫుల్గా ఒక ఆర్టీఓగా నిలబడ్డాను. నమ్మండి, గురుకుల పాఠశాలలో చదువుకున్న ప్రతి ఒక్కరు కూడా చాలా మంచి పొజిషన్లో ఉంటారు. ఎందుకంటే మీకు ఇంత మంచి ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేసే టీచర్స్ కూడా ఎప్పుడూ మీతోనే ఉంటూ మీకు స్టడీ అవర్స్ అనేవి కండక్ట్ చేస్తూ చాలా మంచి క్రమశిక్షణ అనేది నేర్పుతారు గురుకుల పాఠశాలలో. సో మీరు చేయాల్సిందల్లా ఒకటే, చదువుకోవడం. దానివల్ల మనకేంటి అంటే, మన గవర్నమెంట్ ఏంటి అంటే మన పిల్లలు చదువుకొని మంచి స్థాయిలో ఉంటారని కోరుకుంటున్నారు కాబట్టి మీకు అందరికీ కూడా ఇంత మంచి ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయడం జరిగింది. సో అందరూ కూడా చక్కగా చదువుకొని క్రమశి క్రమశిక్షణతో ఉండి జీవితంలో అందరూ కూడా మంచి పొజిషన్స్కి వెళ్ళాలని కోరుకుంటూ అందరికీ కూడా ఆల్ the very best అండి. Thank you.
మీదుగా ఇవాళ ఒక గురుకుల పాఠశాల ఓపెన్ చేయించారు. ఆ గురుకుల పాఠశాల అంబేద్కర్ గారి పేరు ఎందుకు ఓపెన్ చేశారు తెలుసా పిల్లలకి అందరికీ? అంబేద్కర్ గారి పేరు ఎందుకు పెట్టారు తెలుసా? ఆయన కూడా ఒక పేద కుటుంబంలో, దళిత కుటుంబంలో పుట్టి కష్టపడి చదువుకొని ఎన్నో అవమానాలు పడినా సరే చదువే నమ్మకంగా పెట్టుకొని చదువుకొని ఉన్నత స్థాయికి వెళ్ళి ఎంపీగా అయ్యి తర్వాత మనం ఇవాళ అందరం కూడా కలిసిమెలిసిగా పనిచే కలిసిమెలిసిగా ఉంటున్నామంటే సమాజంలో అందరం కూడా ఒక బాబా సాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం వల్లే మనందరం ఇవాళ కలిసి ఉంటున్నాం. అందరం కూడా కష్టపడి చదువుకోండి. మంచి మీ తాన మీ తల్లిదండ్రులందరూ కూడా గ్రామాల్లో కష్టపడి పనిచేస్తూ ఉన్నారు. మీరు కూడా బాగా చదువుకోండి. ఇప్పుడే ఆర్డీఓ గారు కూడా చెప్పారు, నేను కూడా ఒక గురుకుల పాఠశాలలో చదువుకొని కష్టపడి ఇవాళ ఈ స్థాయికి వచ్చానని. ఇక్కడ ఉన్న చాలా మంది కలెక్టర్లు ఉన్నారు, ఎస్పీలు ఉన్నారు, ఎస్ఐలు ఉన్నారు, కానిస్టేబుల్ ఉన్నారు, టీచర్లు ఉన్నారు. అందరూ కూడా చాలా మంది మన స్వామి గారు లాంటి ఎమ్మెల్యేలు ఉన్నారు, చాలా మంది ఎమ్మెల్యేలుగా పనిచేసిన వాళ్ళు ఉన్నారు. అందరూ కూడా పేద కుటుంబంలో పుట్టి చదువుకొని కష్టపడి చదువుకునే వాళ్ళు వచ్చారన్నమాట. సమాజంలో కూడా ఎన్ని అసమానతలు తొలగించేది ఒక్క చదువుతోటే అయింది. తల్లిదండ్రులు డబ్బులు ఇస్తే జీవితంలో చివరి దాకా మన దగ్గర ఉంటాయో ఉండవో చెప్పలేం, కానీ చదివిస్తే మాత్రం మనం చనిపోయిన దాకా మనం వెంటే ఉండిద్ది అనమాట. అందుకని కష్టపడి అందరూ కూడా పని చే చదువుకోండి. ఏమండి, గేమ్స్ పీరియడ్ అవి కూడా ఉంటాయా? అన్ని సాయంత్రం పూట ఒక గంట ఉంటుందా? ఖచ్చితంగా గేమ్స్ ఆడించండి. ఆడపిల్లల్ని ముఖ్యంగా గేమ్స్ ఆడించండి. స్కూల్లో హెల్త్ ఎప్పుడు రెగ్యులర్గా చెక్ చేస్తూ ఉండండి, పిల్లలు ఏ విధంగా ఉన్నారో. కొన్ని కొన్ని హాస్టల్స్లో కొన్ని మనం వింటా ఉన్నాము, ఎక్కువగా మీ హాస్టల్స్లో మీ పట్లే బాధ్యత ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ తల్లిదండ్రుల నుంచి వదిలేసి వాళ్ళ వాళ్ళ దగ్గర కంటే మీరే తల్లిదండ్రుల కింద భావించి మీ దగ్గర ఉంటారు కాబట్టి ఎక్కువ వాళ్ళని జాగ్రత్త చూడాల్సిన అవసరం ఉంది. ఈ స్కూల్కి ఇవాళ మేము ఇవాళ వచ్చి ఓపెన్ చేసాం. ఈ స్కూలు ఈ రాష్ట్ర చరిత్రలోనే ఒక మంచి స్కూల్గా ఎదగాలని చెప్పి పేరు పేరున కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ కల్లా మీలాంటి వాళ్ళు ఎంతో మంది గొప్ప వాళ్ళే తయారు చేసేటువంటి అవకాశం మనకుంది. దేశం అభివృద్ధి చెందాలి, పేదరికం లేకుండా పోవాలి, ఈ ఐదేళ్లలోనే ఇరవై లక్షల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు రావాలని ఎన్నో ప్రణాళికలతోటి ముందుకెళ్తున్నారు మన చంద్రబాబు గారు. ఇలాంటి ముఖ్యమంత్రులు మన రాష్ట్రంలో భవిష్యత్తులో కూడా కొనసాగి కొనసాగుతారు. దానివల్ల అభివృద్ధి సాధ్యపడుతుంది. అభివృద్ధిలో మన రాష్ట్రం దేశంలోనే ముందుకెళ్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీరు మరింత బాధ్యతగా కష్టపడుతూ ఉన్నత శిఖరాలకు ఎదగాలని కోరుకుంటూ, శివశక్తి ఫౌండేషన్ ద్వారా మన జిల్లా కలెక్టర్ గారి సహకారంతో లీడ్ ఇండియా ప్రోగ్రామ్స్ మళ్ళీ స్కూల్స్లో మంచి టీచర్స్ని తీసుకొచ్చి లీడ్ ఇండియా ప్రోగ్రామ్స్ పెట్టిస్తామని చెప్పేసి మీ అందరికీ మనవి చేసుకుంటూ, లీలావతి గారు గతంలో కూడా లీడ్ ఇండియా ప్రోగ్రామ్స్ పెట్టారు. దానివల్ల చాలా మంది పిల్లలు మంచి క్రమశిక్షణతో ఉన్నత ఆశయాలతో ముందుకెళ్లారు. మీరు మళ్ళీ పెద్ద ఉన్నత శిఖరాలకు వెళ్ళి మన ప్రాంతాన్ని, జిల్లాను అభివృద్ధి చేయాలని కోరుకుంటూ, అప్పుడప్పుడు మీకు హెల్త్ క్యాంప్స్ కూడా స్పెషల్గా డాక్టర్స్ని, మంచి డాక్టర్స్ పిలిపించి మీకు హెల్త్ క్యాంప్స్ పెట్టిస్తాం. హై ఐ చెకప్ చేయించి కళ్ళజోళ్ళు కూడా ఉచితంగా శివశక్తి ఫౌండేషన్ ద్వారా అందిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మా చిన్నారులందరికీ ఎప్పుడు కూడా ఒక తండ్రిగా మీ అందరికీ తోడుంటా. ఏదైనా కష్టం వచ్చినా, ఇబ్బంది వచ్చినా అప్పుడప్పుడు మీ స్కూల్కి వచ్చినప్పుడు చెప్పండి. మా ఇల్లు కూడా ఇక్కడే కొత్తపేట, ఎప్పుడే ఏ సమస్య వచ్చినా మీకు కొండంత అండగా ఉంటానని తెలియజేస్తూ, మీరందరూ ఉజ్వల భవిష్యత్తుకు ఎదగాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ సెలవు తీసుకుంటాం.